ఇవాళ ఎలక్షన్ టైం వచ్చేసరికల్లా ఈ రాష్ట్రంలో chandrababu నాయుడు వాళ్ళ కూటమి కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా అయినా ఓడిస్తామని చెప్తా ఉన్నారు. మనందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిపోనిస్తామా? ఓడిపోనిస్తామా? chandrababu నాయుడు గెలవనిస్తామా? గెలిచే దమ్ము chandrababu నాయుడుకు ఉందా? లేదు కదా. అలాంటి వాడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తానని ఒకడు, ఇంకొకడేమి అండమాన్ అడవులకు పంపిస్తానని చెప్పి ఒకడు మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది చిన్న విషయం కాదు. విషయం కూడా ప్రజా సంకల్ప యాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా 99% నెరవేర్చి ఇవాళ మళ్ళీ నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అని అడుగుతా ఉన్నాడు. chandrababu నాయుడు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఛాన్స్ ఇవ్వమని అడుగుతా ఉన్నాడో చెప్పాలా? chandrababu నాయుడిని ఏం చూసి ఓటేయాలో చెప్పాలా? మరి ఏమి చూసి chandrababu నాయుడికి ఓటేయమని pawan kalyan చెప్తా ఉన్నాడో చెప్పాలా? మరి ఇన్ని రకాలుగా ప్రలోభ పెట్టాలని చెప్పి రకరకాల విశ్వవేషాలు వేసుకుంటా మరి ఈ రోజున ఎలక్షన్కి వస్తామన్న chandrababu నాయుడు కూటమి మీరందరూ కూడా తగు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకని చెప్తా ఉన్నానంటే జగనన్న వచ్చిన తర్వాతనే మన ఎస్సీలు బాగున్నారు, జగనన్న వచ్చిన తర్వాతనే మన బీసీలు బాగున్నారు, జగనన్న వచ్చిన తర్వాత మన మైనార్టీలు బాగున్నారు, జగనన్న వచ్చిన తర్వాత మన ఎస్టీలు బాగున్నారు కదా. కానీ chandrababu నాయుడు లాంటి వ్యక్తి మరొకసారి ఛాన్స్ తీసుకొని అధికారం కనుక చేపడితే మన జీవితాలను వెక్కిరిస్తాడు. ఒకసారి చూస్తే మన జీవితాల్లో chandrababu నాయుడు వెలుగులు ఆర్పేశాడు. ఇవాళ మన జీవితాల్లో వెలుగులు నింపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మీరందరూ కూడా బాగా గమనించాలి. ఎందుకంటే ఇవాళ మన బిడ్డలు చదువుకుంటా ఉంటే chandrababu నాయుడు ఏడుస్తా ఉన్నాడు. ఎందుకు చదువుకోవాలో వాళ్ళు ఇంగ్లీష్ మీడియం అని చెప్పి కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకెళ్ళి వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదవడానికి వీలు లేదని చెప్పి కోర్టులో వేశాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 35 లక్షల ఇళ్ల ప్లాట్లు ఇచ్చి వాటిలో ఇల్లు కట్టిస్తామంటే వాటిలో ఇల్లు కట్టడానికి వీల్లేదు కాబట్టి అని చెప్పి అది కూడా కోర్టులకు వెళ్ళాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అనకాళ్ళ. ఇంకో విషయం చెప్తా ఉన్నా, అమ్మ ఒడి అని ఒక పథకం పెట్టి మన పిల్లలందరినీ జగన్మోహన్ రెడ్డి గారి సంవత్సరానికి 15,000 రూపాయలు వేసి చదివిస్తా ఉంటే chandrababu నాయుడు ఆ విషయంలో కూడా కోర్టుకెళ్ళి డబ్బులు పంచేస్తామన్నాడు. కాబట్టి డబ్బులు పంచడానికి లేదు ఈ రాష్ట్ర సంపద అని చెప్తా ఉన్నాడు chandrababu నాయుడు. ఈ రాష్ట్ర సంపద నీ బాబు గాడిదా కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారి రాయాంలో ప్రతి పేదవాడు బాగుండాలనే విధంగా ఇవాళ ఇంత గొప్ప పాలన చేస్తా ఉంటే మా బిడ్డలు చదువుకోకూడదని, మా బిడ్డలు ఇంగ్లీష్ మీడియం చదవకూడదని చెప్పి, మంచి స్కూల్లో ఉండకూడదని చెప్పి అన్ని రకాలుగా chandrababu నాయుడు కుట్రలు పన్నుతా ఉన్నాడంటే ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. బాగా గమనించండి, నందిగం సురేష్ అనే ఒక వ్యక్తి, ఒక సామాన్యుడు, ఒక వ్యవసాయ కూలీ కొడుకు, అలాంటి వాడిని తీసుకెళ్లి ఢిల్లీ పార్లమెంట్ లో కూర్చోబెట్టారంటే ఆ గొప్పతనం ఎవరిది?
జగన్మోహన్ రెడ్డి గారిది కదా. chandrababu నాయుడు అనే వ్యక్తి ఎస్సీలని, బీసీలను, మైనార్టీలను దొంగలుగా చిత్రీకరించాలని అమరావతి అని ఒక కుల రాజధాని పెట్టి దానిలో మన బిడ్డలందరినీ అరెస్ట్ చేపించి ఎక్కువగా నన్ను హింసించి నా పైన 48 గంటల కేసులు పెట్టి నా రకాలుగా బాధలు పెట్టారు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు ఏం చెప్పదలుచుకున్నాడంటే మన బోటి వాళ్ళందరినీ జైల్లో కూర్చోబెట్టాడు. కానీ జగనన్న వచ్చిన తర్వాత నాలాంటి వాడిని తీసుకెళ్లి ఢిల్లీ పార్లమెంట్లో కూర్చోబెట్టాడు. ఎవరు గొప్పతనం ఎక్కువ? ఎవరు గొప్ప? చంద్రబాబు నాయుడు మన జీవితాలను ఎక్కిరిస్తే, చంద్రబాబు నాయుడు మన జీవితాలను ఎక్కిరిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు చక్కదిద్దే పనిలో మన జీవితాలను ఆయన ముందంజలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళందరూ కూడా రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రానికి ఏమి చేశాం? 14 సంవత్సరాలు ఎవడైనా చెప్పగలిగేవాడు ఉంటే, 14 సంవత్సరాలు పాలించాం, 40 సంవత్సరాలు అనుభవం ఉందని చెప్పి ఎవడైనా చెప్పేవాడు ఉంటే ఏమి చేశారు ఈ రాష్ట్రానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎస్సీలకి ఏం చేశారు, బీసీలకి ఏం చేశారు, మైనార్టీలకి ఏం చేశారు, ఎస్టీలకి ఏం చేశారు? ఎవరికేమైనా చేశారంటే ఎవరికి ఏమి చేయకపోగా మరి చంద్రబాబు నాయుడు 23 సీట్లు వస్తే ఆయన ముఖ్యమంత్రి అవుతానంటూ ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 151 సీటు వచ్చిన వ్యక్తి పరిస్థితి ఏంటి? 151 సీటు వచ్చిన వ్యక్తి ఏమనుకుంటా ఉంటాడు అప్పుడు? ఈ రాష్ట్రాన్ని దరిద్రం పట్టించి ఈ రాష్ట్ర సంపద అంతా దోచుకుని pawan kalyan ఒక మాట మాట్లాడాడు 2018లో. 2012లోనే చంద్రబాబు నాయుడు సైకిల్ కాదు, చంద్రబాబు నాయుడు పార్టీ కాదు, చంద్రబాబు నాయుడు దొంగని pawan kalyan చెప్పి, అదేవిధంగా 2014లో మరి చంద్రబాబు నాయుడు మంచోడు అని చెప్పి 2014 ఓట్లు వేయించి 2018 వచ్చేసరికల్లా చంద్రబాబు నాయుడు కుల రాజధాని కడతామన్నాడు. ఆ కుల రాజధానిలో అదంతా కూడా మోసం, ఆ సంపద అంతా కూడా తన కొడుకు దోచి పెడతామన్నాడు. కాబట్టి హెరిటేజ్ ద్వారా దోచి పెడతామన్నాడు. అది కుల రాజధాని, చంద్రబాబు నాయుడు దొంగ, వేల కోట్లు స్కామ్ చేశాడని చెప్పిన pawan kalyan మళ్ళీ 24 వచ్చేసరికల్లా సిగ్గు శరం సీమీనెత్తులు లేకుండా ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు సంఘం నాగుతా ఉన్నాడు. ఒక్కసారి గమనించండి, ఇవాళ అమరావతిలో 400 రోజులని చెప్పి అమరావతిలో రైతుల రూపంలో ఉన్న tdp పెయిడ్ ఆర్టిస్టులందరూ కూడా ఇవాళ పండుగ చేసుకుంటా ఉన్నారు. 400 రోజులంట. ఒక్క మాట చెప్పండి, చంద్రబాబు నాయుడు దోపిడీకి అడ్డుకట్ట వేసి 4 సంవత్సరాలు అవుతా ఉంది. 4 సంవత్సరాలు అవుతా ఉంది చంద్రబాబు నాయుడు దోపిడీకి అడ్డుకట్ట వేసి అమరావతి రూపంలో. చంద్రబాబు నాయుడు లక్షల కోట్లు స్కామ్ చేశాడు అమరావతి ప్రాంతంలో. దాన్ని అడిగితే చంద్రబాబు నాయుడు ఎదురు కేసులు పెట్టింది కాకుండా ఈ మధ్య కాలంలో తప్పులు చేసి రాజమండ్రి సెంట్రల్ జైలు కూడా వెళ్ళిపోయిన సందర్భం మనందరం కూడా చూసాం.
అమరావతి ప్రాంతంలో ఉన్న ఒక కుల సంబంధించిన కొంతమంది వ్యక్తులు కలిసి అది రియల్ ఎస్టేట్ దందాగా మార్చుకొని రియల్ ఎస్టేట్ చేసి దాంట్లో వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకొని ఇవాళ ఆ పార్టీకి సంబంధించిన నారాయణ కావచ్చు, పుల్లారావు కావచ్చు, మరి రకరకాల వ్యక్తులు అక్కడ అందరూ కూడా దోచుకు తిని అక్కడ భూములన్నీ కూడా మరి ఈ రాష్ట్ర సంపద అంతా కూడా అక్కడ దోచుకు తిన్న సందర్భం. అసైన్డ్ భూముల విషయంలో అసైన్డ్ భూములు మనకు సరైన సమాన ప్యాకేజీలు ఇవ్వండి నాయన అంటే మీ భూములు ఊరికే పోతాయి, మీ భూములు మేమిచ్చినవే, అవి లాక్కుంటాం, కాబట్టి అది ఎప్పటికైనా గవర్నమెంట్ సొమ్మే అని చెప్పి 5కో 10కో అమ్ముకోమని చెప్పాడు చంద్రబాబు నాయుడు. కానీ జగన్ అన్న వచ్చిన తర్వాత మాత్రం ఇవాళ ఎవరికి ఏ న్యాయం చేస్తామన్నారో మనందరం కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. అసైన్డ్ భూములు ఎవరైతే అనేకరంగా చేజిక్కించుకున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి కేసులు పెట్టి వాళ్ళందరి భూములన్నీ కూడా మళ్ళీ రక్షించి ఆ అసైన్డ్ ప్లాట్లు కావచ్చు, భూములు కావచ్చు, మళ్ళీ పేదవాడికి అప్పచెప్పాలని జగన్మోహన్ రెడ్డి గారు తీర్పు తీరుస్తా ఉన్నారు.